యాకోబు అన్నాడు, ఫలించని కొమ్మాయుడు. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, జీవితంలో ఫలించాలంటే, పరిశుద్ధంగా జీవించాలంటే ఖచ్చితంగా దేవుని పట్ల భయం ఉండాల్సిందే, భయం ఉండాల్సిందే. దేవుని పట్ల భయం లేకుండా, జీవితాలు మార్చుకోకుండా దేవుని చిత్తం చేయటం అనేది జరిగే పని కానే కాదు. మనం చాలాసార్లు ఏం చేస్తామంటే దేవుడు కోరినట్టుగా బతకము, దేవుడు అడుగుతున్నట్టుగా బ్రతకం, కానీ అర్పణలు అర్పిస్తూ ఉంటాం, సేవ చేస్తూ ఉంటాం, లేకపోతే ప్రార్థన చేస్తూ ఉంటాం, కన్నీళ్ళు పడుతూ ఉంటాం. దేవుడు దాన్ని తీసుకోడు. చూడు, ఒకసారి ముగిస్తాను నేను. మలాకి పుస్తకము 2వ అధ్యాయము చివరి వచనంలో ఉంటుంది. మలాకి పుస్తకము 2వ అధ్యాయము 13వ వచనంలో ఉంటుంది. మరియు రెండోసారి మీరు అలాగనే చేయుదురు, యెహోవా బలిపీఠమును మీరు ఏడుపుతోనూ కన్నీళ్ళతోనూ రోదనతోనూ తడుపుదురు. కాబట్టి ఆయన మీ నైవేద్యములను అంగీకరింపకయు తనకు అనుకూలం కాని అర్పణలు మీ చేత తీసుకొనకై ఉన్నాడు. తనకు అనుకూలంగా లేని అర్పణని దేవుడు తీసుకోడు. రోదన తీసుకోడు, ఏడుపు తీసుకోడు. కన్నీళ్ళతో తడిపారు బలిపీఠాన్ని. దేవుడు అన్నాడు, నేను తీసుకోను, నేను తీసుకోను. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీతిమంతులు తీర్చబడిన మన జీవితంలో దేవుని చిత్తం ఏంటంటే, ఇదిగో పాపం నుంచి దూరంగా వెళ్తూ, పాపం నుంచి పవిత్ర జీవితంలోకి వస్తూ దేవుని కోసం బతకటమే దేవుని చిత్తంగా మనం గమనిస్తూ వచ్చాము. ఇందాక చూసాము, పవిత్రంగా ఉండటానికి పిలువబడ్డారు. పవిత్రంగా ఉండటం అనేది దేవుని చిత్తం అని దేవుని వాక్యం చెప్తా ఉన్నప్పుడు దేవుని పట్ల భయం ఉన్నాడు, దేవుని పట్ల ప్రేమ ఉన్నాడు అన్న అక్క ఎలాంటి పరిస్థితులకైనా సరే నిలబడతాడు, ఎలాంటి పరిస్థితులకైనా నిలబడతాడు. ఒక్క స్టోరీ చెప్పి క్లోజ్ చేస్తాను. 19వ సెంచరీ, 19th century, Assam అనే రాష్ట్రం, నాక్సింగ్ హూ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఆ రోజుల్లో యేసుప్రభు నమ్ముకుంటాడు. యేసుప్రభు నమ్ముకుంటాడు. నమ్ముకుంటే ఆ తెగ వాళ్ళు యేసుప్రభు నమ్ముకోరు. అందుకని ఇతన్ని తీసుకొచ్చి మధ్య నిలబెట్టి అడుగుతారు, అరే యేసుప్రభుని వదిలేరా, యేసుప్రభు దేవుడు కాదని చెప్పురా, లేకపోతే చంపేస్తావరా అంటారు. ఇతను అంటాడు, అలా చెప్పలేనండి, నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, నేను ఆయన నా దేవుడు అంటాడు. అప్పుడు ఆయనకి భార్య పిల్లలు ఉంటారు. ఇద్దరు పిల్లల్ని అక్కడ పెడతారు, భార్యను అక్కడ పెడతారు. ఇతను అంటారు, ఇదిగో ఈ పిల్లల్ని చూస్తున్నావు కదా, యేసుప్రభు దేవుడు కాదని చెప్పు, చెప్పకపోతే ఇద్దరిని చంపేస్తాము అంటాడు. మనోడు నేను చెప్పలేనండి అంటాడు. ఇద్దరిని బాణాలు కొట్టి చంపేస్తారు. ఇద్దరు చనిపోతారు. కళ్ళ ముందే ఇద్దరు కొడుకు చనిపోతారు. ఆ తర్వాత భార్య దగ్గరికి వస్తారు, బాణం ఎక్కువ పెడతారు, ఇదిగో నీ భార్య, ఇప్పుడన్నా చెప్పు దేవుడు కాదని చెప్పు, యేసుక్రీస్తు వద్దని చెప్పు, లేకపోతే చంపేస్తాము. చెప్పలేనండి, ఆవిడ్ని బాణంతో కొట్టి చంపేస్తారు. ఇప్పుడు ఇది గురి పెడతారు, బాణం గురి పెడతారు. ఇప్పుడు చెప్పురా, ఇప్పుడన్నా చెప్పు దేవుడు కాదని. అప్పుడు అంటాడు అతను, ఒక ఇంగ్లీష్ పాట దీన్ని బట్టి రాశారు, I have decided to follow Jesus, no turning back. నేను యేసుక్రీస్తుని వెంబడిద్దామని నిర్ణయించుకున్నాను, no turning back. The cross before me, నా ముందు సిలువ ఉంది, the world behind me, నా వెనక లోకం ఉంది. ఇప్పుడు నేను డిసైడ్ అయ్యాను దేవుని వెంబడిద్దామని, నో టర్నింగ్ బ్యాక్. చంపేస్తారు. మళ్ళీ చెప్తున్నాను.